శ్రీమతే రామానుజాయ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళీశరణం. అయితే ఇప్పుడు మనం అనుభవించబోయేది రెండవ పాశురం యొక్క అర్థాన్ని. అయితే ఈ యొక్క అవతారిక మనం చూసినట్టయితే ఇందులో వ్రతానుష్ఠాన నియమాలు, అలానే చేయాల్సినవి చేయకూడనివేవో గోదాదేవి మనకి వివరిస్తున్నారు. పాశురాన్ని అనుసంధించుకుందాం. வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ, பார்க்கடலுள் பையத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாம் உடையோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி உய்யுமார் என் யுகந்தேலோர் ఎంబావాయ్. ప్రతిపదార్థాన్ని చూద్దాం. వయ్యత్తు వాల్వీర్గాల్, ఈ లోకంలో అవతరించి ఉజ్జీవించేటటువంటి జనులారా, సంసారం దుఃఖాలయం అన్నారు కదా. సంసారం అంటేనే దుఃఖము. మరి ఈ లోకంలో ఉజ్జీవించడానికి ఎవరు అవతరించారు అంటే ఎవరైతే కృష్ణుడి యొక్క వారిని మనసులో పెట్టుకుని ఉన్నారో, కృష్ణుడి సమకాలీనులై ఉన్నారో, కృష్ణుడి గురించి ఆలోచించిన వారు ఉన్నారో వారు ఉజ్జీవించడానికి అవతరించిన వారు. అలానే పెరుమాళ్ ఊర్లోనే పెరుమాళ్ సమయంలోనే ముందు కాక వెనుక కాక అవతరించిన వారు వైయత్తు వాల్వీర్గాల్ అని చెప్పి గోదాదేవి సంబోధిస్తుంది. నామం అంటే పరమాత్మే యొక్క పరమలక్ష్యము అని తెలుసుకున్నటువంటి మనము నంపావైక్ మన వ్రతం కోసం చేసేటటువంటి అనుష్ఠానాలు. నంపావైక్ అంటే ఆ నామం నంపావైక్ అని చెప్పడంతో ఏంటంటే పరమాత్మ కోసమే చేసేటటువంటి యాగం, పరమాత్మని పొందడానికి చేసేటటువంటి ఈ వ్రతము. ఇది ఇంద్రజిత్తు వంటి అభిజిత్ యాగం చేసినటువంటి ఇంద్రజిత్తులా కాకుండా, పౌండరీక వాసుదేవుడిలాగా చేసినటువంటి యాగం కాకుండా, ఇది కేవలం పెరుమాళ్ కోసమే చేసేటటువంటి వ్రతము, పెరుమాళ్ పొందడానికి కోసం చేసేటటువంటి వ్రతము చేసేటటువంటి మనము చెయ్యం కిరిసేగల్ చేయాల్సినవి కేళీరో వినండి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే అప్పటి వరకు గోపికలందరూ కూడా ఎవరి ఇంట్లో వాళ్ళు తాళం వేయబడి ఒకటేసారి బయటికి వచ్చేసరికి కృష్ణుడి కోసం వెతుకుతూ అలానే అస్తవ్యస్తంగా ఉన్నారంట. అలాంటప్పుడు నాయక స్త్రీగా ఉన్నటువంటి గోదాదేవి అందరినీ కూర్చొని కేలీరో, ఎన్ని రోజులు మనం అస్తవ్యస్తంగా ఉన్నాము, సంసారం నుంచి బయటపడ్డాము, అంటే ఆ చెరలో నుంచి బయటపడ్డాము, కృష్ణుడిని కలవబోతున్నాము, ఇప్పుడైనా మనం ఈ విషయాన్ని సద్వినియోగం చేద్దాము, కృష్ణుడి యొక్క విషయాన్ని విందాము, వినండి అందరూ అని చెప్పి కేలీరో అనే విషయాన్ని చెప్తున్నారు. పారుకడలు పై ఎత్తు ఇంద్ర అంటే శ్రీవైకుంఠం నుంచి క్షీరాబ్దికి వచ్చినటువంటి ఆ పరవాసుదేవుడు ఎవరైతే ఉన్నారో అతన్ని నిద్రపోతున్నటువంటి వాడిని, పయ్యత్తుయిన్ర క్షీణించినటువంటి వాడు. ఎందుకు క్షీణించి ఉన్నాడు అంటే, ఈ లోకంలో ఎప్పుడు ఎవరికి ఆపద వస్తుందో అని వేచి ఉండి వారిని ఎప్పుడు ఎలా కాపాడదాం అని వేచి ఉండేటటువంటి పెరుమాళ్ నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నాడు. కళ్ళ నిద్ర అంటారు మన సంప్రదాయంలో. నిద్రపోతున్నటువంటి పెరుమాల్ని, పరమపురుషుణ్ణి, మంగళ పరమన్ అని చెప్పడంతో దివ్యమంగళ విగ్రహాన్ని, ఆదిశేషుడి పైన ఉన్నటువంటి మాణిక్యంలా మెరుస్తున్నటువంటి వాడిని, కుందనపు బొమ్మ వంటి వాడిని అడిప్పాడి ఆ శ్రీచరణాలను సంకీర్తిద్దాము. అయితే ఇక్కడ మనకి నేరుగా ఉన్న కృష్ణుడిని అనుభవించకుండా, కృష్ణుడి యొక్క పాదాలను కీర్తించకుండా ఎక్కడో ఉన్నటువంటి పరవాసుదేవుణ్ణి, ఎక్కడో ఉన్నటువంటి క్షీరాబ్దినాథుడిని, అంటే మనం మనసుకి అందనటువంటి వారిని ఎందుకు కీర్తించడము అనే ఒక సందేహం మనకి ఏర్పడినట్టయితే పూర్వాచార్యులు చెప్తున్నారు, కృష్ణుని గురించి కీర్తిస్తూ వారి పాదాలని పాడుతూ ఉన్నట్టయితే గోపవృద్ధులు ఎవరో ఒకరు నిద్రలేస్తారు, వారు ఈ వ్రతానికి భంగం కలిగిస్తారు, వీరు వ్రతం చేయమని పంపిస్తే వీరు చేసేది ఏంటి, కృష్ణుడికి పాదాలు పట్టుకొని తిరుగుతున్నారు అని అనుకుంటారు. కాబట్టి ఒక సాకుగా వారి లోకాలకు తెలిసినటువంటి దైవాలైనటువంటి శ్రీ మహావిష్ణువుని అలానే పరమపదనాథుడిని మనం కీర్తిద్దాము అని సంకల్పం తీసుకొని వారి యొక్క పాదాలని కీర్తిద్దాము అని సంకల్పం తీసుకున్నారు. అలానే నెయ్యున్నో పాలున్నో, నేతిని పాలని తినము. పెరుమాళికి భోగ్యమైనటువంటి విషయాన్ని పెరుమాళ్ కోసమే వదిలేసి పెరుమాళ్ మనల్ని చేరిన తర్వాత మనం స్వీకరిద్దాము. సాధారణంగా గోపకులంలో ఉన్న వారందరికీ కూడా పాలు నెయ్యి అనేది వారికి విరివిగా దొరుకుతాయి. అది కాకుండా వారికి అది జీవనాధారం, వారు అదే స్వీకరిస్తూ ఉంటారు. అదే వదిలేస్తాము అంటే కృష్ణుడి కోసం తన సర్వస్వాన్ని వదిలేస్తాము అని చెప్తున్నారు. అయితే ఇక్కడ మనకు ఒక సందేహం రావచ్చు, నెయ్యి తినము సరే బాగుంది, పాలను తినము అంటున్నారు కదా, అది ఎలా సరిపోతుంది అంటే మన పూర్వాచార్యులు ఒక అద్భుతమైన అనుభవాన్ని మనకి ఇక్కడ అందిస్తున్నారు. ఏంటంటే ఎప్పుడైతే కృష్ణుడు ఈ గోపకులంలో అవతరించారో అప్పటి నుంచి వాళ్ళు తినడం తాగడం మానేశారంట. ఎంతసేపు కృష్ణుడినే తింటూ కృష్ణానుభవాన్నే తాగుతూ ఉన్నారంట. కాబట్టి వాళ్ళకి ఏది తింటారో ఏది తాగుతారో అనే విషయాన్ని మర్చిపోయారంట. ఎంత అద్భుతమైన అనుభవం కదా ఇది. అలానే నాట్కాలే నీరాడి, ఉదయాన్నే లేచి స్నానం చేస్తాము. విరహతాపాన్ని తీర్చుకోవడానికి ఒకటైతే, ఈ వ్రతాన్ని మనం చేసినట్టయితే నాయకుడికి ఇప్పుడు తనే మొదట తనే రక్షకుడు అని భావించినటువంటి భార్య ఒకేసారిగా మీరు నన్ను రక్షించట్లేదు, నా దారి నేను చూసుకుంటాను, నా రక్షణ నేను చూసుకుంటాను అంటే అది భర్తకి కదా అవమానం. అలా పెరుమాళ్ నుంచి వేరైనటువంటి ఈ గోపికలందరూ కూడా నాట్కాలే నీరాడి పొద్దున్నే ఉదయాన్నే లేచి స్నానం చేసినట్టయితే ఆ పెరుమాళ్ళకి అయ్యో వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు, వీరికి ఇంత విరహం వస్తుందా, నేను వీరిని వెంటనే అనుగ్రహిస్తాను అని చెప్పేటటువంటి ఆ సంకల్పం ఏర్పడాలని నాట్కాలే నీరాడి మయ్యట్టెళదో కాటుక పెట్టుకోము. ఎందుకు కాటుక పెట్టుకోరు అంటే ఇవన్నీ కృష్ణుడు వచ్చి చేయాల్సినటువంటి ఉపచారాలు. కృష్ణుడు కోసం పెట్టుకున్నటువంటి కాటుక కృష్ణుడే చేరినప్పుడు ఎందుకు కాటుక పెట్టుకోవాలి అనే సంకల్పంతో మలరెట్టు నా ముడియో, మా తలలో పువ్వులు పెట్టుకోము, తలలో మేము పువ్వులు పెట్టుకోము. ఇక్కడ పదాలు మనం జాగ్రత్తగా గమనించాలి. తలలో పూలు మేము పెట్టుకోము అంటే సాధారణ పూలు పెట్టుకోరని అనిపిస్తుంది, కానీ మన పూర్వాచార్యులు ఏం చెప్తారు అంటే మేము పెట్టుకోము, కృష్ణుడే స్వయంగా వచ్చి పెడితే మేము పెట్టించుకుంటాము, కానీ మేము మా అంతలు మేముగా మేము పువ్వులు పెట్టుకోము. పెరుమాళ భోగ్యమైన విషయాలు ఇది, పెరుమాళ మీద మేము చేస్తున్నటువంటి ధర్నా లాంటిది, వారిని మేము నిర్బంధిస్తున్నాము ఇలా చేసి అని చెప్తున్నారు. చెయ్యాదన చెయ్యం, పెద్దలు ఏదైతే చేయకూడదు అని చెప్పారో వాటిని చెయ్యము. తీక్కురలై సందోదం, మేము చెడు మాటలు మాట్లాడము, అసత్యాలు పలకము. అయితే ఈ తిరుప్పావైలో చాలా చోట్లు పెన్ పిల్ల పేయి పెన్నే అని చెప్పేటటువంటి మాటలు, లేదంటే ఇల్లే ఇళంకిలే ఇన్నుం మురంగుదియో అనేటటువంటి భాషల్లో మనకి చాలా చోట్లు వాళ్ళు ఒకరితో ఒకరు తిట్టుకుంటున్నట్టు విధంగా తెలుస్తూ ఉంటుంది. అంటే సరసాలుగా తిట్టుకుంటుంటారు. కానీ ఇవన్నీ వింటున్నప్పుడు ఇవన్నీ వినడానికి కృష్ణుడు లేచి వస్తాడు, అవి మనకు దొంగచాటుగా వింటాడు. కాబట్టి వాడికి అనుభవం మేము ఇవ్వము, ఏదన్నా ఉంటే మా దగ్గరకు వచ్చి అనుగ్రహించి అప్పుడు మేము అందరం కలిసి మాట్లాడుకుంటాము అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. సరసాలు కూడా మేము ఆడుకోము ఒకరితో ఒకరము అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. అయ్యము పిచ్చయం ఆందనయం. అయ్యము అంటే ఏంటంటే పెరుమాళకి యోగ్యమైన విషయాలకి మేము ఖర్చు పెడతాము, పెరుమాళ భోగ్యమైన విషయాలు మేము ఖర్చు పెడతాము. పిచ్చయం అంటే ఏంటంటే బ్రహ్మచారులకి అలానే సన్యాసులకి ఏదైతే ఆ దానం ఇస్తారో దాన్ని పిచ్చయ్య అంటారు. ఆందనయం అంటే ఏంటి అంటే పేదలకి నిరుపేదలకి గతి లేని వారికి ఇచ్చేటటువంటిది ఆందనయం. ఈ మూడింటిని కై కాటి అని చెప్తున్నారు. అయితే ఇక్కడ అయ్యము అనగా ఈశ్వరుడి గురించి ఉన్నటువంటి జ్ఞానం, అంటే పరమపురుషుడి గురించి ఉన్న జ్ఞానాన్ని సంకేతిస్తుందని. పిచ్చై అంటే ఏంటంటే ఈ లౌకికంగా ఆత్మ గురించి ఉన్నటువంటి జ్ఞానాన్ని వేటిని కూడా మేము కై కాటి మా దగ్గర ఒక్కటి పెట్టుకొని మాకు తెలిసిందంతా అంతా ప్రచారం చేస్తాము అనే విషయాన్ని చెప్పినట్టుగా మనకు పెద్దలు అనుగ్రహిస్తున్నారు. ఉయ్యుమారెన్ని మేము ఉజ్జీవిస్తాము ఇలా చేసి అని చెప్తున్నారు. ఇది ఈరోజు అనుభవం. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువుళ్ళేశరణం. శ్రీమదే రమ్యజామాతృమణీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. అడియన్ రామానుజదాసు.